బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కి.
ఎవరైతే ఏమైంది?
శాస్త్రమే.
ఇవ్వండి, క్యాండిల్ ఇవ్వండి.
మళ్ళీ అందుకే దిగింది.
అది గాలి పోతుంది.
విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వశ్రేణం తమాశ్రయే. శరదిందు వికాసమందహాసం స్ఫురదిందీవరలోచనాభిరామం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీం ఉపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవ గురుం ఉపాస్మహే. మా గురువుగారైనటువంటి మహంత్ హిమాలయ గిరిజీ మహారాజ్ వారి పాదపద్మములను మొదట మనసులో స్మరించుకొని ధ్యానానికి ఒక కొత్త రూపును కొత్త ఊపును తీసుకొని వచ్చిన శ్రీమాన్ పత్రిజీ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకొని, వేదికను అలంకరించిన శ్రీ లక్ష్మణరావు గారికి, ట్రస్టు సభ్యులకు, ఆ ట్రస్టుకు ట్రస్టు ఇస్తున్నటువంటి మీ అందరికీ, ఈరోజు వేదిక మీద మేము ఇక్కడ ఉన్నాము, రేపు వేదికను ఎక్కగలిగినటువంటి మీ అందరికీ నమస్కారాలు తెలియచేసుకుంటూ, స్వామిగారు అంతా ఇంత అని ఆయన గారేమో పొగిడేస్తున్నారు, స్వామిగారు పొగిడేస్తున్నారు, నేనేమో ఈర్ష్యతో రగిలిపోతూ ఉంటాను. నిజమే, వాళ్ళు చెప్పినట్లు ఏ 70 ఏండ్లో 80 ఏండ్లో నానా తిప్పలు పడి దెబ్బలు తిని ఏదో ఈ కట్టి ఇట్లా నిలబడి మీ ఎదురుగా కనపడతా ఉంది. నన్ను చూసి మీరంతా బా 110 అంట 110 అంట అని ఒక దిక్కు గొప్ప, ఒక దిక్కు దిష్టి, రెండూ పెడతా ఉంటారు. 110 ఏం గొప్ప మాట? నా మాటలన్నీ ఇట్లే ఉంటాయి. ఎందుకంటే ఇంతకుముందు అందరు ముఖాలు ఇట్లా పెట్టుకుని ఉమ్మని ఉండరు. మనం నిజంగా ఆనంద స్వరూపులు. మరి నవ్వుతూ ఉండకుండా ఉమ్మని ముఖం ఎందుకు పెట్టుకోవాలి? ఉమ్మని ముఖం పెట్టేదానికి 27 కండరాలు కదిపియాలి, ఈ అనేదానికి 4 కండరాలు కదిపియాలి. ఏం సులభం? ఈ ఆనందాన్ని మొదటి నుంచి పొందేదానికి మన వాళ్ళు ఎన్నెన్నో ప్రయత్నాలు దారులు చూశారు. ఆ ఆనందం ఎక్కడో ఉందని వెతికితే కాదు, ఆఖరికి ఉండేది మనమే ఆనంద స్వరూపులు. ఎందుకంటే పరమాత్మ ఆనంద స్వరూపుడు, వాని అంశలమే మనము. అటువంటప్పుడు మనం ఎవరు? ఆనంద స్వరూపులు. కానీ వచ్చిన చిక్కు ఎక్కడ అంటే, మనం ఆనంద స్వరూపులమన్న సంగతి మర్చిపోయి సుఖము సంతోషం అనే ఈ రెండింటి వెనకనే పరిగెత్తడం మొదలుపెట్టాం. అసలు నేను ఏదో మొదలు పెట్టాలని ఏడుకోవచ్చు.
నవరాత్రులలో ఈ పొద్దు 5వ రోజు, 4 రోజులు గడిచిపోయాయి, 5వ రోజు. ఇంకో 4 రోజులకు నవరాత్రులు ముగుస్తాయి. ఈ మధ్యలో ఉండే 5వ రోజు పాండవుల్లో అర్జునుడు మధ్యలో ఉన్నట్ల అంత గొప్పతనం ఉంది కాబట్టి మా ఉత్తరాదిలో ఈ పొద్దు కాత్యాయని దేవిని ప్రధాన దేవతగా పూజిస్తాం. కామితార్థ ప్రదాయిని కార్తాయిని అని. అటువంటి ఈ శుభదినం రోజు ఇక్కడ వీళ్ళు సంకల్పించుకునే ఈ మహత్తర కార్యానికి పునాది వేయడం అనేది, ప్రారంభోత్సవం చేయడం అనేది మొదలు జరిగింది. అంటే పత్రిజీ మాస్టర్ సంకల్పాలు వేరే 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 విధంగా ఉంటాయి. మనం చేసే ధ్యానము ఈ రోజుది కాదు, యుగ యుగాల నుంచి మన వాళ్ళు ధ్యానం చేస్తూనే ఉన్నారు. ధ్యానం అన్న పేరు తెలియకుండా మనలో ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేస్తున్నారు. ఇక్కడ వచ్చిన ధ్యానులే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కడు ధ్యానం చేస్తూనే ఉన్నాడు. దాని పేరు ధ్యాస. ధ్యాస పెట్టడమే ధ్యానం కదా. పత్రిగారి దగ్గరికి వెళ్ళి గురువు గారు అని మీరు ఎవరైనా ధైర్యంగా అనగలరా? టాప్ అని కొడతాడు. కానీ మా దృష్టిలో ఆయన గురువే. మనం కూడా గురువుగానే చూసినప్పుడే మన సనాతన ధర్మం ఏం చెప్తుంది? గురు శిష్య సంబంధం అంటుంది. గురు బినా విద్యా నహి. మరి పత్రిజీ గారు మనకందరికీ ఎట్లా గురువు? గురువు అంటే మంత్రాలు ఇస్తాడుగా, ఆ పట్టు పట్టని ఏదో ఒకటి మంత్రం ఇస్తాడు. మనకు కూడా పత్రి గారు 6 అక్షరాల మంత్రాన్ని ఇచ్చారు. శ్వాస ఎన్ని అక్షరాలు? సుబ్రహ్మణ్యుడికి శరవణ భవ అన్న మంత్రం ఎంత గొప్పదో పత్రిజీ గారు ఇచ్చిన ఈ 6 అక్షరాల మంత్రము ధ్యానులందరికీ అంత గొప్ప మంత్రం. సో మంత్రం ఇచ్చినవాడు గురువే కదా. ఆయన ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా ఆయన గురువు అని మనం భావించినప్పుడే మనం ఉత్తమ శిష్యులుగా మారగలుగుతాం. ఏకలవ్యుడు ఏం చేశాడు? ద్రోణాచార్యుడి దగ్గరికి పోయి నన్ను చేర్చుకో అంటే మామూలుగా నిన్ను పెట్టుకొని రా అన్నాడు. కానీ ఆయన దూరంగా వెళ్ళిపోయి ఆయన్ను గురువుగా భావించి బొమ్మను అక్కడ పెట్టుకొని అంతా పూర్తి చేశాడు. ఈ నవరాత్రులకు మన ధ్యానానికి ఒక చిన్న లింక్ ఉంది. ధ్యానం చేయడం అంటే ఒక్కొక్క పొరను తెంపుకుంటూ పోయి లాస్ట్ స్థితికి చేరడం. మనకు స్థూల దేహం ఉంది, సూక్ష్మదేహం ఉంది, కారణ దేహం ఉంది, దీని వెనకల మహాకారణం అనేది ఉంది.
అట్లాగని మన శరీరంలో మూడు తత్వాలు ఉంటాయి, తమో గుణము, సత్వగుణము, రజోగుణము. ధ్యానం మొదలుపెట్టినప్పుడు ఉన్నటువంటి తమో గుణం నుంచి మెల్లగా రజోగుణానికి మారి, తర్వాత సత్వానికి మారి, సత్వానికి అతీతమైనటువంటి శుద్ధ సత్వం అనే పరమాత్మ తత్వంలో విలీనం కావడం ధ్యాని యొక్క ప్రధాన లక్షణం. అట్లాగనే నవరాత్రులు అని చెప్తున్నది. మనం ఏదో అమ్మవారికి రోజు ఒక అలంకారం చేసేసి ఆడ ఆ రోజు ప్రసాదాలు నైవేద్యం పెట్టేసి ఈడి దాకా మెక్కేస్తాం. అమ్మవారికి పెడతాం, తినేది మనం. మనకేమో లోపల ఏ కోరికలు ఉంటాయో దేవి అడిగింది అనేసి ఇట్లా ఇట్లా పూనకం పెట్టి ఆ పొద్దు అక్కడ పెట్టేస్తాం. కోరికలు మనది, పేరు దేవిది. కానీ పెద్దవాళ్ళు నవరాత్రులు పెట్టడంలో ఎంతో రహస్యం దాచిపెట్టారు. మొదటి 3 రోజులు తమోగుణ లక్షణమైనటువంటి కాళికాదేవితో పూజలు జరుగుతాయి. రెండవది రజోగుణ ప్రధానమైనటువంటి లక్ష్మీ పూజలు జరుగుతాయి. మూడవది శుద్ధ సత్వరూపమైనటువంటి సరస్వతి పూజలు జరుగుతాయి. అది వాటి వెనకలున్న మర్మం. మొదటి 3 రోజులు కాళికను పూజ చేయాల. ఆ పొద్దు ఆమెకు కావాల్సింది బలులు. కాళికాదేవి బలులు అడుగుతుందా? ఒక తల్లి తన బిడ్డల్ని తింటుందా? మనమే బిడ్డలు కాదు కదా. ఆమెకు చరాచర జీవరాశి ఆమె బిడ్డలే కదా. మరి ఆ జీవాలను ఆమె ఎందుకు అడుగుతుంది? ఇక్కడ ఎవరైనా పల్లెల వాళ్ళు ఉంటే అంటారు, అమ్మో అమ్మవారికి గనక బలి ఇవ్వకపోతే మాకు కోపం వచ్చేస్తుంది. ఆమెకేం కోపం రాదు, వీళ్ళకే బాధ. ఎందుకంటే వీడెవడో కోడి తినాలా అనుకుని ఉంటాడు, మామూలుగా అడిగితే పెట్టరు. ఏం చేయాలా, ఇట్లా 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 అని నా మీదకి అమ్మోరు వచ్చేసింది. రే బలులు ఇవ్వడం లేదు, నాకు కోడి పెట్టరా అంటుంది. అమ్మోరు అడిగింది, కోడి కోసాను అంటాడు. ఆ కోసిన కోడిని ఆడనే వదిలిపెట్టి రాడే ఎదవా. అమ్మోరు బలి అడిగింది, మళ్ళీ అమ్మోరికి ఇచ్చేయాలిగా, ఆడ కోసేసి ఆడ పడేయాలిగా. మళ్ళా వచ్చి పీక్కొని తింటాడు. తినేది ఈడు, వీడి కోరిక, పేరు అమ్మోరు. కానీ దేవతలు బలులు అడిగే మాట నిజం. వాళ్ళు అడిగిన కోళ్ళు మేకలు మనం ఇచ్చి తీరాలి, ఇయ్యాల. కానీ ఏ కోళ్ళు ఏ మేకలు అన్న దగ్గరనే సమస్య. మన కళ్ళెదురుగా కనపడే ఈ కోళ్ళు మేకలు కాదు, మన లోపలనే కోళ్ళు మేకలు ఉన్నాయి. కోడి ఎప్పుడు ఏమంటుంది? కొకరోకో కొకరోకో అంటుంది. మనం కూడా కోరికలో కోరికలు, కోరికలో కోరికలు, అవసరమైన కోరికలు, అవసరం లేని కోరికలు.